నమస్తే, welcome to morning. చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాల పని పట్టడమే టార్గెట్ గా హైడ్రా దూకుడు పెంచింది. అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్లతో విరుచుకుపడుతోంది. కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలోని హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తున్నారు. ప్రముఖులు, పార్టీల ముఖ్య నేతలు విమర్శలు చేస్తున్నా హైడ్రా అవేవీ పట్టించుకోకుండా దూసుకెళ్తోంది. ఎన్కన్వెన్షన్ కూల్చివేతతో హైడ్రా హాట్ టాపిక్ గా మారింది. హైడ్రా కబ్జా రాయుళ్లకు టెన్షన్ పుట్టిస్తోంది. 111 జీవో తమ పరిధిలోకి రాదు అంటోంది హైడ్రా. మరో 50 భవనాలు కూల్చివేతకు సిద్ధంగా ఉన్నాయంటూ సమాచారం. మరిన్ని కూల్చివేతలకు హైడ్రా రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాల పని పట్టడమే టార్గెట్ గా హైడ్రా దూకుడు పెంచింది. అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్లతో విరుచుకుపడుతోంది. కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలోని హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి గౌతమి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గౌతమి, చెప్పండి.
అవును షీలా, అయితే హైదరాబాద్ నగరంలో ఎక్కడ అయితే చెరువులు, కుంటలు ఉన్నాయో, పబ్లిక్ పార్క్స్ ఉన్నాయో అవి కబ్జాలకు గురవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ కబ్జాలకు గురయ్యాయి అన్న వాటినైతే హైడ్రా ఒక 2 నెలల నుండి కూడా తన పనితీరుని సాగిస్తుంది. ఇప్పుడైతే దూకుడు పెంచిందనే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగానైతే నిన్న ఎన్కన్వెన్షన్, సినీ నటుడి ఎన్కన్వెన్షన్ కూల్చివేసిన తర్వాత కూడా నగర వ్యాప్తంగా హైడ్రా అనేది పెద్ద చర్చనీయాంశంగా మారిందనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిన హైడ్రాకి చాలా వరకు పబ్లిక్ తరపు నుండి అయితే సపోర్ట్ ఉందనే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఈ విషయం పైన ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఏవి రంగనాథన్, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథన్ కూడా స్పాట్ కి వెళ్లే వరకు కూడా ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అని అయితే తెలుస్తోంది. అయితే పెద్ద పెద్ద బుల్డోజర్లతో కూల్చివేసి ఇప్పటి వరకు అయితే చాలా వరకు 50కి పైగానైతే హైడ్రా నేలమట్టం చేసిన భవనాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా కబ్జాకి గురైన భవనాలుగానైతే గుర్తించబడినట్లుగానైతే మనకు తెలుస్తోంది. అయితే ఇవే కాకుండా ఇంకా రానున్న రోజులలో కూడా మొత్తం హైదరాబాద్ నగరంలో ఎక్కడెక్కడ చెరువులు కబ్జాలకు గురయ్యాయి, ఎన్ని ఎకరాల వరకు ఎంత విస్తీర్ణం ఉండేది, ప్రస్తుతం ఎంత ఉన్నది అన్న దానిపైనైతే ఒక నివేదికనైతే రూపొందిస్తున్నారు. అయితే దాని ప్రకారంగా కూడా ఏ ఇన్ఫర్మేషన్ వెంటనే వచ్చిన వెంటనే కూడా వెంటనే వాటిని కూల్చేసే విధంగానైతే హైడ్రా అధికారులు ఆ విధంగానైతే అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇంకా నెక్స్ట్ స్పాట్ కి వెళ్ళి వెంటనే ఆ భవనాలు కూల్చివేసే విధంగానైతే తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటి వరకైతే ఇన్ఫర్మేషన్ ఉన్న ప్రకారం ఈ కబ్జాలకు గురై భవనాలన్నీ ఏ విధంగా కూల్చేస్తున్నారో ఇంకా నగరంలో చాలా వరకు ఇలాగే కూల్చివేసేవి కబ్జా అయ్యేవి ఉన్నాయని చెప్పేసి రోజుకు 50 నుంచి 60 కాల్స్ అయితే హైడ్రాకు అందుతున్నట్లుగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లే నగర వ్యాప్తంగా కూడా చాలా వరకు కుంటలు, చెరువులు, పబ్లిక్ పార్కులు ఇలాగే కబ్జాలకు గురవ్వడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగానైతే 50కి పైగా కూడా భవనాలన్నీ కూల్చివేయడం జరిగింది. ఈ విధంగా చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, బిజినెస్ మ్యాన్లు, ఇంకా సినీ నటులు ఎవరైతే ఉన్నారో ఎంత పెద్ద మనుషులైనప్పటికీ కూడా ఏమీ ఆలోచించకుండా వెంటనే స్పాట్ కి వెళ్లి భవనాలన్నీ కూల్చేసే విధంగానైతే అధికారులు అటువైపుగా అడుగులు వేస్తున్నారు. అయితే దీనికి ప్రభుత్వం తరపున కూడా హైడ్రాకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. వెంటనే స్పాట్ కి వెళ్లి భవనాలు కూల్చేయడమే తప్ప ఎటువంటి ఆ సమయంలో కూల్చేసే సమయంలో మొబైల్ ఫోన్స్ అందరివి అక్కడ పనిచేసే ప్రతి ఒక్కరివి కూడా మొబైల్ ఫోన్స్ ఆఫ్ లో ఉండే విధంగానైతే చూసుకుంటున్నారు. అయితే ఇక్కడ హైడ్రాకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏవైతే ఎక్కడ నగర వ్యాప్తంగా కూడా ఎక్కడ ఏ ఇన్ఫర్మేషన్ అందినా కూడా వెంటనే దానిపైన ఒక సర్వే నివేదించి ఎక్కడి వరకు నిజాలు ఉన్నాయి, నిజంగానే కబ్జాకి గురైందా లేదా అన్న దానిపైన పూర్తిగా విషయాలన్నీ వారికి తెలిసిన తర్వాతనే కూల్చేసే విధంగానైతే వాళ్ళు అడుగులు వేస్తున్నారు. అయితే మొత్తం ఆ స్థానికంగా ఉన్న ప్రదేశాలన్నీ కూడా ఒక ఎంక్వైరీ చేసిన తర్వాతనే చుట్టూ వాళ్ళని కనుక్కున్న తర్వాత ఎక్కడి వరకు కబ్జాలకు గురయ్యాయి, ఎంత విస్తీర్ణం వరకు కబ్జాలకు గురయ్యాయి అనే దానిపైన అయితే చూసుకున్నారు. ఇంతే కాకుండా కొన్ని చోట్ల ఆ చెరువులు ఏవైతే కబ్జాలకు గురయ్యాయో అవన్నీ కొన్ని అయితే డంపింగ్ యార్డ్స్ లాగా తయారయ్యాయి, మరికొన్ని అయితే ఒకప్పుడు తాగే నీటిగా ఉపయోగించినవి ఇప్పుడు కనీసం ఏ విధంగా కూడా ఉపయోగించలేని పరిస్థితి.
Okay, right, thank you Gautami.
హైదరాబాద్ పరిధిలోని చెరువుల ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా మరోసారి పంజా విసిరింది. హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను నేలమట్టం చేసింది. మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ కట్టారని హైడ్రా చర్యలు చేపట్టింది. ఇప్పుడు ఇదే అంశం తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది. అయితే హైడ్రా కూల్చివేతల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. కూల్చివేతలు ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి ఆదేశాలు వెలువడే వరకు ఈ స్టే కొనసాగుతోందని హైకోర్టు స్పష్టం చేసింది. దీంతో నాగార్జునకు కోర్టులో తాత్కాలిక ఊరట లభించినట్టయింది. హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్లు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించారని ఫిర్యాదులు రావడంతో రంగంలోకి దిగిన హైడ్రా యాక్షన్ తీసుకుంది. ఎన్ కన్వెన్షన్ గోడకు నోటీసులు అంటించి శనివారం ఉదయం 7 గంటల నుంచి దాదాపు 3 గంటల పాటు భారీ యంత్రాలతో కన్వెన్షన్ను నేలమట్టం చేసింది హైడ్రా సిబ్బంది. అయితే ఈ కూల్చివేతలను సవాల్ చేస్తూ నాగార్జున హైకోర్టును ఆశ్రయించారు. కూల్చివేతలు ఆపేలా ఆదేశాలు ఇవ్వాలని హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన justice Vinod Kumar bench N convention కూల్చివేతపై మధ్యంతర స్టే విధించింది. హైడ్రా కూల్చివేతలపై ఎక్స్ వేదికగా స్పందించారు నాగార్జున. ఎన్ కన్వెన్షన్ నిర్మించింది పట్టా భూమిలోనే అని, ఒక్క అంగుళం కూడా ఎఫ్టీఎల్ ఆక్రమణకు గురి కాలేదని తెలిపారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా నిర్మాణాలను నేలమట్టం చేయడం సరికాదు అన్నారు నాగార్జున. ఎన్ కన్వెన్షన్ కు సంబంధించిన కేసు కోర్టులో ఉన్నప్పుడు కూల్చివేయడం చట్టవిరుద్ధమన్నారు. తప్పుడు సమాచారంతోనే కూల్చివేత జరిగింది అన్నారు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు తనకు వ్యతిరేకంగా తీర్పిస్తే తానే కూల్చివేత నిర్వహించి ఉండేవాణ్ణి అని నాగార్జున ట్వీట్ చేశారు. ఇలాంటి చర్యల వల్ల చెరువును ఆక్రమించినట్టు ప్రజలకు తప్పుడు సంకేతం వెళ్తుంది అన్నారు నాగార్జున. న్యాయస్థానాలపై నమ్మకముందని, అక్కడ తనకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నానని పేర్కొన్నారు. ఆసిఫాబాద్ జిల్లాలో కొందరు బ్యాంక్ అధికారుల లీలలు వెలుగులోకి వస్తున్నాయి. 2019లో చనిపోయిన రైతుల పేరుపై రుణాలు తీసుకున్నారు బ్యాంక్ అధికారులు. గతంలో రైతులు రుణాలు తీసుకున్న సమయంలో ఇచ్చిన పాస్ బుక్కుల జిరాక్సులు, ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలతో మరోసారి బ్యాంక్ అధికారులు రుణాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇలా ఒకరిద్దరు రైతుల పేర్లపై కాదు, ఏకంగా 35 మంది రైతుల పేర్లపై దాదాపు 14 కోట్ల వరకు రుణం తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది.
రుణం తీసుకోవడం మాత్రమే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన 3 విడతల రుణమాఫీలో భాగంగా ఈ రుణాలను అధికారులు మాఫీ చేసినట్లు కూడా తెలుస్తోంది. ఇటు రైతులతో పాటు అటు ప్రభుత్వం కళ్లల్లో మట్టి కొట్టి అధికారులు ఆడిన నాటకం నెమ్మదిగా బయటకు వస్తోంది. విషయం తెలుసుకున్న రైతులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
మా బయటకు ఏముండదా మరి? ఎవరైతే మా బాండ్లే, ఆ రంగు శ్రీనివాసు బాండ్లే, మా బాండ్లే, మా బాండి. ఇప్పుడు ఆయనకి ఎన్నిసార్లు రుణమాఫీ అయింది తెలియదు, మళ్ళీ రుణమాఫీ అయింది. అందులో మన తానే.
మా నాన్న పేరు కోడియారి కనక్ సింగ్. మా తండ్రి 2019లో చనిపోయినాడు. ఇప్పుడు వీళ్ళు వచ్చి కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు వచ్చి మీ పేరు మీద లోన్ ఉన్నది 2023లో తీసినట్టు చెప్పారు మాకు. మాకు తెలియదు అది, మేము కట్టలేని పరిస్థితి, మాకు తెలియదు సార్.
ఆసిఫాబాద్ జిల్లాలో కొందరు బ్యాంక్ అధికారుల లీలలు వెలుగులోకి వస్తున్నాయి. 2019లో చనిపోయిన రైతుల పేరుపై రుణాలు తీసుకున్నారు బ్యాంక్ అధికారులు. గతంలో రైతులు రుణాలు తీసుకున్న సమయంలో ఇచ్చిన పాస్బుక్ల జిరాక్స్లు, ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలతో మరోసారి బ్యాంక్ అధికారులు రుణాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇలా ఒకరిద్దరు రైతుల పేర్లపై కాదు, ఏకంగా 35 మంది రైతుల పేర్లపై దాదాపు 14 కోట్ల వరకు రుణం తీసుకున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ.
ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండల సహకార బ్యాంక్ శాఖలో ఈ ఆరోపణలు వెలుగు చూస్తాయి. రైతులు ఆందోళన చేయడంతో, కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఈ ఒక్కసారిగా ఈ అంశం కలకలం రేగింది. దీనిపై విచారణ కొనసాగుతోంది. జిల్లా కలెక్టర్ నేరుగా తానే స్వయంగా పర్యవేక్షిస్తూ దీనిపై విచారణ అయితే చేస్తున్నారు. ఇప్పటికే అధికారిని ఇక్కడ దీని నుంచి సస్పెండ్ చేశారు. ఇంకా లోతుగా విచారణ చేయాల్సిందిగా కలెక్టర్ ఆదేశాలతో విచారణ అయితే కొనసాగుతోంది. దాదాపుగా 14 కోట్ల మీద ఇక్కడ అవకతవకలు జరిగినట్టుగా అధికారులు అయితే గుర్తించారు. ఆ ఆరోపణల నేపథ్యంలోనే విచారణ అయితే కొనసాగుతుంది. రుణమాఫీ అంశము రైతులకు అందలేదు, రుణమాఫీ అందరు రైతులకు అందలేదని ప్రతిపక్షాలు ఓవైపు గగ్గోలు పెడుతూ ఆందోళన చేస్తున్నటువంటి సందర్భంలో లేదు లేదు ఆత్మలకు కూడా మేము రుణమాఫీ చేశామనేటువంటి నిరూపణను ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చేస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే చనిపోయినటువంటి రైతుల పేరు మీద రుణాలు రెన్యువల్ చేశారు. చనిపోయినటువంటి రైతుల పేరుతో 2000 ఎగ్జాంపుల్గా 2019లో చనిపోయినటువంటి కనక్ సింగ్ అనేటువంటి రైతుకి 2023లో తనకు లోను ఇచ్చినట్టుగా ఉందని తన ఎవరైతే చనిపోయిన కనక్ సింగ్ కొడుకు వచ్చాడు, తాను ఆరోపణ చేస్తున్నాడు. తన తండ్రికి 2023లో లోన్ ఇచ్చారు, ఇప్పుడు రుణమాఫీలో కూడా కొంత జరిగింది, మిగతా లోన్ కట్టాలంటే మాతో కాదు అనేటువంటి అంశాన్ని కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. అంటే ఇక్కడ చాలా మందికి 30 నుంచి 36 మంది రైతులకు ఇలానే చనిపోయినటువంటి వాళ్లకు వచ్చినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. మరోవైపు కొంతమందికి రుణాలు తీసుకొని కట్టిన తర్వాత ఇదే బ్యాంకు నుంచి ఎన్ఓసి కూడా జారీ చేశారు. ఎన్ఓసి జారీ చేసిన తర్వాత కూడా ఆ లోన్ రెన్యువల్ అవుతూ వచ్చింది. మళ్ళీ లోన్లు తీసుకున్నారు అనేటువంటి అంశం కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం చేసినటువంటి 2 లక్షల రుణమాఫీ వరకు కూడా కొంతమందికి రైతులకు కాలేదు. సో ఎందుకు కాలేదు మా రుణమాఫీ అనేటువంటి అంశాన్ని వాళ్ళు పదే పదే అధికారులు అడిగినప్పుడు సమాధానం చెప్పలేకపోయారు. కానీ వాళ్ళ అకౌంట్స్ను పూర్తిగా వాళ్ళు పరిశీలిస్తే 2 లక్షల కంటే ఎక్కువగా లోన్లు తీసుకున్నట్టుగా తమ ఖాతాల్లో ఉంది. అంటే వాళ్ళు తీసుకున్నటువంటి లోను 50 లక్ష ఉన్నటువంటి 2 లక్షల లోపల ఉన్నప్పటికీ ప్రభుత్వం నిబంధించినటువంటి రుణమాఫీలో 2 లక్షల లోపల ఉంటే రుణమాఫీ జరిగింది. మాకెందుకు అవ్వలేదు అనేటువంటి అంశాన్ని చూసినప్పుడు 2 లక్షల కంటే పైగా రుణం తీసుకున్నట్టుగా ఉంది. అంటే వాళ్ళు తీసుకోకపోయినా కూడా 2 లక్షలకు పైగా రుణం తీసుకున్నట్టుగా వారి ఖాతాల్లో కనిపిస్తూ ఉండడంతో రైతులు కూడా అవాక్కైనటువంటి పరిస్థితి. ఈ డబ్బంతా కూడా సహకార సంఘానికి సంబంధించినట్టు ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులే తీసుకున్నారనేటువంటి ఆరోపణలు అయితే వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం. అందుకే కలెక్టర్ దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. దాదాపుగా 14 కోట్ల మేర ఈ అవినీతి అవకతవకలు జరిగాయనేటువంటి ఆరోపణలు రైతులు చేస్తున్నారు. రోడ్డెక్కి ఆందోళనలు చేశారు. తమకు న్యాయం చేయాలనేటువంటి డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు చాలా మంది రైతులకు 2 లక్షలకు పైగా రుణాలు నమోదవడంతో చాలా మంది రైతులకు రుణమాఫీ జరగలేదు. సో వారందరికీ కూడా రుణమాఫీ జరగాలనేటువంటి ఒక ఆందోళన అయితే అక్కడ కొనసాగుతూ వస్తుంది. సో ఈ విచారణ తర్వాత అధికారులు వాళ్ళకి ఎలాంటి న్యాయం చేస్తారనేది చూడాలి.
Right, thank you Gopalakrishna.
అయితే ఇప్పుడు జరిగినటువంటి విషయం తీసుకున్నట్టయితే కొంతమంది రైతులకు 2 లక్షల లోపు రుణాలు ఉన్నప్పటికీ కూడా రుణమాఫీ ఇచ్చే కాలేదు. మరి రైతులు వారు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. బ్యాంకులకు వెళ్ళాము, వెళ్తే మీరు ఒకసారి అగ్రికల్చర్ అధికారిని కలవండి అని చెప్పి అగ్రికల్చర్ అధికారి దగ్గరికి వెళ్తే మరి 2 లక్షల రూపాయలు లోన్ ఉన్నప్పటికీ కూడా అంటే వీరికి సహకార సంఘంలో గతంలో తీసుకున్నటువంటి రుణాలు తీసుకున్నట్టుగా చూపడం జరిగింది. మరి రైతులు ఏమన్నారు అంటే మేము ఆల్రెడీ కట్టినప్పటికి కూడా మరి ఎందుకు చూపిస్తుంది, మేము ఎన్ఓసి తీసుకున్నాము, ఎన్ఓసి తీసుకున్నప్పటికి కూడా ఈ బ్యాంకులో ఇతర బ్యాంకులో లోన్ తీసుకున్నాం, ఎన్ఓసి తీసుకున్నాం, అయినప్పటికీ కూడా ఇది ఉండడం వల్ల రుణమాఫీ జరగలేదు. అంటే ఇక్కడ మనం లోతుగా వెళ్ళినట్టయితే ఇక్కడ చూస్తే చనిపోయినటువంటి రైతులు గతంలో 2017 కావచ్చు, 2010 కావచ్చు, కొంతమంది రైతులు చనిపోవడం జరిగింది. చనిపోయినటువంటి రైతుల పేరు మీద కూడా 2023 జూలై 31న మరి ఆ లోన్లు తీసుకోవడం జరిగింది. అంటే ఈ రైతులు తెలియకుంటే ఈ అధికారులు మరి అంటే ఈ బ్యాంక్ సిబ్బంది కావచ్చు, లేకపోతే పిఎస్సిఎస్సిఓ గారే కావచ్చు, వీళ్ళు రైతులు తెలియకుండా ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకుంటూ ఉండి 2004 నుంచి 2024 వరకు ఏదైతే ప్రభుత్వాలు 3 సార్లు రుణమాఫీ చేయడం జరిగిందో ఆ రుణమాఫీ డబ్బులు రైతులు తెలియకుండా ఇటు వాటిని కాజేస్తూ మరి వాటి రెన్యువల్ చేసుకుంటూ ఈ విధంగా వారు మొత్తము దాదాపు రెబ్బెన మండలంలో తీసుకున్నట్టయితే 10 నుంచి 15 కోట్ల ఈ మొత్తం డబ్బులు కూడా వీళ్ళు స్కామ్ చేశారు. కాబట్టి మేము ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేంటంటే మరి ఎవరికైతే రైతులకు నష్టం జరిగిందో ఆ రైతులకు డబ్బులు అనేటి తిరిగి చెల్లించాలి. మరియు అదేవిధంగా ఈ ప్రభుత్వ సొమ్ముని ప్రజాధనం వృధా చేసిరు కాబట్టి వాళ్ళ మీద తప్పకుండా శిక్షలు వేయాలి.
నా పేరు రాథోడ్ విపుల్. ఒక 22 నాడు నేను ఇక్కడ డీసీఓగా వచ్చాను. అది నా నోటీస్లో రెబ్బెన సొసైటీది ఏదో ఫ్రాడ్స్, ఏదో మెంబర్లు అకౌంట్స్ ఫర్ కాలే అని నోటీస్లో వస్తే మన రాస్తారో ప్రజలు రాస్తారోకో చేస్తే దాని మీద ఇమీడియట్లీ ఆయన సిఓ ఎవరు ఉన్నారో సెక్రటరీ దానికి బాధ్యుడు, ఆయనకు సస్పెండ్ చేసినాము. మిగతా వాళ్ళని ఇప్పుడు ఎంక్వైరీ ఆఫీసర్గా ఆనంద్ లక్ష్మిని వాళ్ళ ఇద్దరిని అపాయింట్మెంట్ చేసేసి దానికి డీటెయిల్స్ ఎంక్వైరీ అని చేపిస్తున్నాం.
ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ హైదరాబాద్కి రానున్నారు. టీడీపీ కార్యాలయానికి వెళ్లనున్నారు. ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు. సమావేశంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక, సభ్యత్వంపై చర్చించనున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ హైదరాబాద్ రానున్నారు. టీడీపీ కార్యాలయానికి వెళ్లనున్నారు. ముఖ్య నేతలతో సమావేశం కాబోతున్నారు. సమావేశంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక, సభ్యత్వంపై చర్చించనున్నారు. ప్రముఖ messaging app Telegram founder Pavel దురోవ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అజర్బైజాన్ నుంచి లే బోర్గట్ ఎయిర్పోర్టుకు చేరుకున్న ఆయన్ను కస్టడీలోకి తీసుకున్నారు. ఆయనపై డ్రగ్స్ అక్రమ రవాణా, సైబర్ నేరాలను ప్రోత్సహించడం లాంటి ఆరోపణలు ఉన్నాయి. దీంతో దురోవ్ను ఫ్రాన్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నట్లు అక్కడి మీడియా తెలిపింది. పర్వేల్ అరెస్టుపై టెలిగ్రామ్ యాప్ ఎలాంటి ప్రకటన చేయలేదు. తెలంగాణకు వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. 18 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వాన పడే ఛాన్స్ ఉందని, 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉంది అంటున్నారు. ఇక ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల జిల్లాలకు వర్ష సూచన చేసింది. కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్, వరంగల్, వికారాబాద్ జిల్లాలో వర్షాలు పడే ఛాన్స్ ఉంది.
తెలంగాణకు వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. 18 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వాన పడే ఛాన్స్ ఉందని, 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉంది అంటున్నారు. ఇక ఆదిలాబాద్, కొమరం భీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల జిల్లాలకు వర్ష సూచన చేసింది. కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్లగొండ, మహబూబాబాద్, వరంగల్, వికారాబాద్ జిల్లాల్లో వర్షాలు పడే ఛాన్స్ ఉంది. ఆఫ్రికా దేశంలో వ్యాప్తి చెందిన మంకీ పాక్స్ భారతదేశంలోనూ కలకలం రేపుతోంది. ఢిల్లీ, కేరళ రాష్ట్రాల్లో 15 మంకీ పాక్స్ కేసులు నమోదైన నేపథ్యంలో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అలర్ట్ అయింది. హైదరాబాద్లో ఆఫ్రికన్ విద్యార్థులు ఎక్కువగా ఉండడం, మంకీ పాక్స్ అంటు వ్యాధి కావడంతో అక్కడి నుంచి వచ్చిన వారితో ప్రబలే అవకాశం ఉందని వైద్య అధికారులు హెచ్చరించారు. మంకీ పాక్స్ ఇప్పటికే 70 దేశాలకు పాకిందని, 100 మంది వైరస్ కారణంగా మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు.